నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణంలోని ఎనిమిదవ వార్డు పెరియవరం గ్రామ ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. త్రాగడానికి నీరు లేక అలసి సొలసి చేతి పంపు బోరింగ్ను కొడితే వచ్చేది విషపు నీరు. వచ్చిన నీరు త్రాగుదామన్నా చనిపోతానేమో అన్న భయం ఏర్పడి ఎన్నిసార్లు అధికారులకు అర్జీలు పెట్టినా మమ్మల్ని పట్టించుకోవడం లేదు అని JPNEWS ను ఆశ్రయించారు.
గ్రామం మొత్తానికి ఉండేది ఒక్క బోరు మాత్రమే. కరెంటు కోసం ఏకంగా బోరు వద్ద గ్రామస్తులు ఖాళీ బిందెలతో పడిగాపులు కాస్తున్నారు. కరెంటు వచ్చినా గ్రామ ప్రజలకు అందే నీరు మాత్రం అతి తక్కువ. దీంతో మేమే ముందు మేమే ముందు అంటూ ప్రతిరోజు నీటి కోసం మహిళలు తీరస్థాయిలో ఒకరిపై ఒకరు భూతు పురాణాలతో దుమ్మెత్తి పోసుకునే పరిస్థితుల్లో నెలకొంటున్నాయి. అంతేకాకుండా గ్రామంలో లేక లేక వేసిన వీధి లైట్లు ఇరవై నాలుగు గంటలు వెలుగుతూనే ఉంటాయి. లైట్లు లేని చోట్ల పాము కాటికి బలైన వారు లేకపోలేదు. మండుటెండలో మట్టిని మేస్తున్న పశువులు నీటి దప్పికతో ఎండలకు బ్రతకలేక మృత్యువాత పడుతున్న పాడి పశువులు మరెన్నో ఉన్నాయి. ఈ పెరియవరం పేరుకే మున్సిపాలిటీ. ఏనాడు ఈ వార్డులో పారిశుద్ధ్యం, కరెంటు, త్రాగునీరు వంటి విషయాలపై వార్డు కౌన్సిలర్ కానీ మున్సిపల్ అధికారులు కానీ పట్టించుకున్న దాఖలే లేవంటూ గ్రామ ప్రజలు తీవ్రస్థాయిలో ఆవేదన పడుతున్నారు. ఇప్పటికైనా ఈ వార్డు ప్రజలకు త్రాగునీరు అందించి గ్రామస్తులను సంబంధిత అధికారులు ఆదుకుంటారని కోరుకుందాం.
పెరియారం అదే పైర్లు అవి ఎండిపోతూ ఉన్నాయి. పై నీళ్ళు లేక ఏ గొర్రెలు పట్టుకుంటా ఉంటే వాటికి నీళ్ళు లేవు, మేత లేదు, ఎండలకి భలే ఇబ్బంది పడుతున్నాము.
ఈ లైట్లు లేక లేక వేశారు. వీటిని అర్జీ పెట్టుకున్న చాలా రోజులకి వేశారు. ఇవి డే నైట్ వెలుగుతూనే ఉంటాయి. కనీసం మున్సిపాలిటీ వాళ్ళు స్విచ్ కూడా పెట్టలేదు ఇక్కడ. మేము ఎన్నిసార్లు కౌన్సిలర్గా చెప్పినా పట్టించుకోలేదు. ఆ వీధి లైట్లు అసలు ఏ ఎక్కడ వెలగట్లేదు. నాలుగు వీధులు అసలు వీధి లైట్లు లేవు. ఎన్నిసార్లు కౌన్సిలర్గా చెప్పినా పట్టించుకోలేదు. ఇక్కడ వచ్చిన తర్వాత దీనికి ఇంకన్నా మున్సిపాలిటీ వాళ్ళు స్పందించి దీనికి స్విచ్ అన్న పెట్టేట్టుగా పెట్టమని కోరుకున్నాం.
ఏ రోజైనా మున్సిపాలిటీ వాళ్ళు కంప్లైంట్ చేశారా ఈ విధంగా లైట్లు ట్వంటీ ఫోర్ అవర్స్ వెలుగుతూనే ఉన్నాయని?
కంప్లైంట్ చేసాము, స్పందించలేదు.
ఏమన్నా స్పందించారా?
కమిషనర్ కాడికి మేము చాలాసార్లు పోయాము, కమిషనర్ అసలు పట్టించుకోవటం లేదు.
మీ వార్డు కౌన్సిలర్ ఎవరు?
గోపి
కౌన్సిలర్ గారికి చెప్పారా మీరు?
కౌన్సిలర్ గారికి చెప్పాము, ఆయన పట్టించుకోలేదు అసలు. మనం ఎన్నిసార్లు చెప్పాము కానీ పట్టించుకోలేదు. కనీసం మీ లైట్లైనా ఆపమని చెప్తే అసలు ఒక స్విచ్ కానీ పెట్టడం లేదు. ఎన్ని ఎన్నిసార్లు మేము కంప్లైంట్ చేసినా, కమిషనర్ కంప్లైంట్ చేసినా అసలు పట్టించుకోవటం లేదు కనీసం.
లేక చిత్త చీకటి బిడ్డలు పాములు తిరిగేది. ఒక ఆయన చచ్చిపోయినాడు మొన్న. కొట్టలేదని సార్ ఎవరు ఏమి వచ్చి లైట్లే వేయలే, నీళ్ళు లేక లైట్లు లేక చచ్చిపోతున్నాం జనం.
లైట్లు లేవు, ఏమి లేవు, నీళ్ళకి అగసాట పడతా ఉన్నాము. నీళ్ళు లే మాకు, అగసాట చుట్టూ చీకటి.
ఏమీ లే.
మాకేం పట్టించుకోవటమే లే.
రెండు సంవత్సరాలు అయిపోయింది కరెంటు ఈదుల మీద వదిలి నీళ్ళు లేక.
నుంచి నీళ్లు లేక సస్తా ఉన్నాం మేము. ఎవరు వచ్చినా మమ్మల్ని పట్టించుకోవటంలా మాకు నీళ్లు.
ఎంతమంది ఉన్నారమ్మా మీ ఇంట్లో?
మా ఇంట్లో ఆరు మంది ఉన్నాం.
ఎన్ని బిందెలు నీళ్ళు వస్తాయి రోజుకి మీకు ఇంటికి?
ఆరు బిందులు చాలవు, పది బిందులు కూడా చాలవు. ఇక్కడ రావటంలే నీళ్లు, ఎత్తుకోవాలా.
ఏ రోజైనా మున్సిపాలిటీలో కంప్లైంట్ ఇచ్చారా?
ఇచ్చినాం.
ఎవరన్నా వచ్చారా ఇక్కడికి?
అర్జీలు ఇచ్చి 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 చెడిపోతా ఉన్నాం. నీళ్లు రాలే, మాకు ఎవరు సమాధానం వెళ్ళా.
నీళ్ళు వేస్తాం నీళ్ళు వేస్తాం అంటూనే ఉన్నారు. నీళ్ళు ఇలా ఏమీ లే, నీళ్ళకి అగసాట్లు పడతా ఉన్నాం.
మా కౌన్సిలర్ పాపం మా పాయింట్ పెట్టి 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 ఆవిడ నిలిచిపోయినాడు.
కౌన్సిలర్ వచ్చినాడు మాకు ఏమీ చేయలే. దానికి వాటి అగసాట్లు పడతా ఉన్నాం.
ఏడా దొరకల పాయింట్ నీళ్ళు వేసేదానికి.
నీళ్ళు కావాలి.
మేము బోరు వేపిస్తాం, కుళాయి వేపిస్తాం అన్నీ చెప్తారు.
ఏంది?
ఓట్లు వేపించుకుంటారు గెలిచేదానికి, కానీ గెలిచినాక మళ్ళీ మా మాట అనుకోరు. ఈ మారిగా బురద నీళ్ళు తాగాల మేము.
రెండు వేల ఆరులో మున్సిపాలిటీ అయింది పెరియవరం అరుంధతివాడ. అప్పుడు మున్సిపాలిటీ చేశారు ఇది నేదురుమల్లి నాయకత్వంలో. అప్పటి నుంచి ఒక్కసారైనా ఈ ఊడ్చిందిలే, ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వస్తారు, ఊడుస్తారు, వెళ్ళిపోతారు. ఇంతవరకు లైట్లు డే నైట్ వెలుగుతూనే ఉంటాయి. వెలుగుతాయి. కమిషనర్కి కంప్లీట్ చేస్తే పట్టించుకోడు, కౌన్సిలర్కి కంప్లీట్ చేస్తే పట్టించుకోడు. ఇట్టా ఎంతోమంది అధికారులు వస్తుంటారు కానీ పోతుంటారు కానీ ఒకరు పట్టించుకునే వాళ్ళు లేరు దీంట్లో. ఇప్పుడు ఈ నీళ్ళు ఈ నీళ్ళు గురించి ఒకసారి మీరు కరెంట్ కానీ వచ్చి ఉంటే బాగుండు, మీకు చూపించును. నీళ్ళు ఈడ ఆరు మంది ఆరు మంది ఇంట్లో ఉంటే ఆరు బిందులు కూడా రావు. అక్కడ అటువంటి పరిస్థితి వచ్చింది మాకు. ఎన్నిసార్లు కమిషనర్కి కౌన్సిలర్కి కంప్లైంట్ చేసినా వాళ్ళు పట్టించుకునే విధానమే లేదు. పాపం మా కౌన్సిలర్కి బాగా బిజీ అయిపోయినాడు పాపం. ఇంతవరకు ఐదు సంవత్సరాలు అయితే ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క పని ఇక్కడే కాదు, మరాఠపల్లి ఊర్లో, అరుంధతి వాడలో, సెంటర్లో చేసిందే లేదు. కానీ ఎవరినైనా అడిగి కనుక్కోండి, పాపం ఆయన ఓట్లు వేసిన ఆయనకే చేస్తారేమో. పాపం వాళ్ళు ఓట్లు వేసిన వాళ్ళు కూడా నీళ్ళకి పాపం బాగా ఇబ్బంది పడిపోతున్నారు ఇక్కడ. అలాంటి పరిస్థితి ఏర్పడుతుంది ఇక్కడ. ఈ కాలువలు చూడండి ఒకసారి. ఇక్కడ ఈ కాలువ ఇది వర్షం కానీ వస్తే ఈ డ్రైనేజ్ మొత్తం పైన నిండిపోతుంది, ఇళ్ళకి నీళ్ళు వచ్చేస్తాయి. అటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ఇక్కడ. లైట్లు చూడండి, ఆ లైట్లు డే అండ్ నైట్ వెలుగుతూనే ఉంటాయి. అవి మేము దాదాపు ఒక ఐదారు సార్లు అర్జీ పెడితే మున్సిపల్ ఆఫీస్లో అప్పుడు వేసారు లైట్లు. ఇప్పుడు అవి పోయినాయి అనుకో, ఇంకొక ఆరు నెలలు సంవత్సరం దాకా మాకు లైట్ల పరిస్థితి ఉండదు అన్నమాట. అటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది ఇక్కడ. ఇప్పుడు మెయిన్ మాకు ఇబ్బంది నీళ్లు. కౌన్సిలర్ చెప్తే అసలు పట్టించుకోడు. అటువంటి పరిస్థితి ఇక్కడ ఏర్పడిపోయింది.
ఇప్పుడు కమిషనర్కి దాదాపు మూడు మాటలు కంప్లీట్ చేస్తున్నాను నేను.
ఏమని?
సార్ మా నీళ్ళు నీళ్ళు లేక ఇబ్బంది ఇబ్బంది పడుతున్నాము, ఒక్కసారి మీరు మా ఊళ్ళోకి రాండి సార్, మీరు డిపార్ట్మెంట్ అని పంపించండి అంటే అది అంటాడు. ఏ ఫోన్ చేస్తాడు, ఏ ఏమంటాడంటే వస్తాను మా అంటాడు. ఎక్కడికి? పిరానికి. పిరానికి వచ్చిందిలా పడులా అదే అంటే స్టాఫ్ని పంపిస్తాడు. వాళ్ళు ఏమంటారు సార్ అది లేదు ఇది లేదు అని చెప్పేసి వెళ్ళిపోతున్నారు. ఏందా లైట్లు లేక మూడు రోజులు కంప్లీట్ చేశా ఏ గారికి. ఏ గారు ఫోన్ చేశా, డాక్టర్ కనపడి మాట్లాడాను, ఏమనే సార్ పరిస్థితి ఎలా ఉన్నదంటే పంపిస్తాను అబ్బాయి ఇప్పుడే పంపిస్తాను అన్నాడు.
అశోక్ ఉన్నా అశోక్ అతనికి నిన్న మొన్న కూడా ఫోన్ చేశా, అన్నా పాములు వచ్చి భలే ఇబ్బంది పడుతున్నా నీళ్ళలో, ఒక్క తూరి రానంటే అయ్యా మేము ఏ గారు చెప్తే పంపిస్తాను అన్నాడు. అదే వస్తాను ఊరికి పోనాను అన్నాడు. ఎవరు? అశోకు. ఎన్నో తోడు కంప్లీట్ చేస్తావు చెప్పానా, ఇతోడు వస్తామన్నాడు, ఇక్కడికి వచ్చిందిలా కౌన్సిలర్ అసలు వచ్చినాడు, పాయింట్ పెట్టాడు, ఏందా నాతో రెండు సంవత్సరాలు దాటింది అది కూడా పాయింట్ పెట్టి బోర్ పాయింట్ వేపిస్తానని చెప్పి సరిపోయి అడిగినాం.
ఏం పాయింట్ అది?
మళ్ళా ఏం స్వామి తోడు నీళ్ళు లేక ఇబ్బంది పడుతున్నా అంటే అదిగో బోరు బండి పంపిస్తాను అన్నాడు, అదిగో బోరు బండి పంపిస్తాను అన్నాడు. బోరు బండి పంపించిందిలా పాడులా ఇప్పటికీ నీళ్ళకి మా చెప్తానే ఉన్నాం, పడతానే ఉన్నాం ఈ బాధలు, పడతానే ఉన్నాం, నీళ్ళ కోసం సస్తాను.
అంటే రెండు సంవత్సరాలుగా నుంచి
ప్రతి సూర్యు ఫోన్ చేసి అడగటం మా బాధ మేము చెప్పుకోవడం. వేస్తే ఆడవాళ్ళు బిందెత్తుకోమన్నారు మమ్మల్ని, మేము ఆటో డ్రైవర్ని, మేము బతకాల మేము, ఏమే ఆడవాళ్ళు పనికి పోతారు, వచ్చేగాడికి నీళ్ళు లేకపోయా, చిన్న బిడ్డలే ఇళ్ళల్లో కరెంట్ లేకపోయా అన్నా ఇది నా పరిస్థితి చెప్పుకుంటున్నాం ఆఫీసులో చెప్పుకుంటున్నాం.
ఈ రెండు సంవత్సరాలుగా నుంచి మీ కౌన్సిలర్ ఈ వార్డులో తిరగలేదా?
అసలు మా ఊరికి వచ్చి చూసి మొహమే చూసిన మమ్మల్ని, ఏంద్రా మీ పరిస్థితి ఎలా ఉందరా అని అడిగింది మా పాపతి కూడా కాదు, అది కూడా ఆలోచిస్తాం మేము, అందుకని చెప్పుకుంటున్నాం.
మీరు ఎప్పుడైనా అడిగారా ఈ విధంగా ఈ రెండు సంవత్సరాల లోపు తర్వాత మీ కౌన్సిలర్ని, వార్డు కౌన్సిలర్ని?
ఎవరిని ఎవరిని అడిగాం? నేను ఇంటికి పోయి కలిసా, నేను ఇంటికి పోయి కలిసా, ఎందుకంటే మా పరిస్థితి బాగలేక ఇంటికి పోయి చెప్పుకున్నాం, సార్ స్వామి తోటి నీళ్ళు లేక మళ్ళీ ఇబ్బంది పడుతున్నా నీళ్ళలో అని చెప్పుకున్నాం.
ఏమన్నారు?
ఇదిగో మళ్ళీ బోరు పని పంపిస్తున్నాను, వచ్చేస్తుంది ఏ వస్తుంది, మీ దగ్గర ఉండి వేసుకోండి మీ ఊరు వాళ్ళు మన వాళ్ళు అంతా చేరి అన్నాడు.
రెండు సంవత్సరాల నుంచి వేస్తూనే ఉన్నారు.
రెండు సంవత్సరాలు దాటిపోయింది అది కూడా.
నా వయసు తొంభై ఐదు.
తొంభై ఐదు సంవత్సరాలు. ఏం పేరమ్మా నీ పేరు?
నరసమ్మ
నరసమ్మ. మీకు పిల్లలు ఉన్నారా?
ఉన్నారు.
ఉన్నారు. పెన్షన్ వస్తుందా నీకు?
నాకు వేయలేదు నాయన, ఓటు వేయలేదని నేనా
ఎవరికి?
వాళ్ళకే వేయలే వేయలేదని నేను మున్సిపల్ ఆఫీస్కి కూడా పోయినాను. ఎక్కడ పోయినా నా ఓటు తీసేయినారు. పెన్షన్
నువ్వు మీ వార్డు కౌన్సిలర్ని లేకపోతే మున్సిపల్ ఆఫీసులో అడిగావా?
అడిగిన
ఏం చెప్తున్నారు వాళ్ళు?
వాళ్ళు చెప్పినారు, వీళ్ళు పెరికేయినారు.
నాకు పింఛన్ వస్తుంది, నాకు పింఛన్ పెరికేశారు. రెండు వందలు వచ్చిన వచ్చినప్పుడు వస్తుంది, రెండు వందలు వెయ్యి రూపాయలు వచ్చింది, పెరికేశారు. ఉన్న ఉన్నటివి అందరికి తెస్తుంటే లేనటివి ఉన్నటివి పీకేశాడు మా కౌన్సిలర్. కానీ ఇది దానికి అడిగితే వాళ్ళకి ఎవరికి వాళ్ళ అమ్మిడి తిడతారో వాళ్ళకి మాత్రమే తీర్చాడు. మేము పోలా, నాకు తీసిలా. అటు కలెక్టర్ ఆఫీస్ కూడా పోయా, వాళ్ళు మీ కౌన్సిలర్ పోయి అడగమని అన్నారు. మా కౌన్సిలర్ దగ్గరికి నేను పోవాలా, నేను పోను కూడా. పోయి అడిగిన ఒకసారి లేదా అన్నాడు, పిరికేసినాడు. ఆయనకు నేను పోదలుచుకోవాలా, ఆయనకు ప్రభుత్వమే నాకు చేసి చేయాలా లేకపోతే చేయాలా.
ఎండలోనే కదా అందరూ ఉండేదా?